Hello, welcome back to my channel. Garuda Puranam ప్రకారం ఎలాంటి వ్యక్తులు నరకానికి వెళ్తారు? ఏ పనులు చేస్తే నరకంలో శిక్షలు అనుభవించాల్సి ఉంటుంది? నరకలోకం ప్రాముఖ్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సనాతన ధర్మంలో అనేక గ్రంథాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైన గ్రంథం గరుడ పురాణం. ఈ గరుడ పురాణంలో ఒక వ్యక్తి చనిపోయినప్పుడు తాము చేసిన పనులను బట్టి ఎలాంటి శిక్షలు అనుభవిస్తారో వివరించబడింది. అంతేకాదు, మనం పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఏమేమి జరుగుతాయనే పూర్తి వివరాలు గరుడ పురాణంలో ఉన్నాయని పండితులు చెబుతారు. మనం మరణించిన తర్వాత మన ఆత్మ ఎక్కడికి వెళ్తుందనే వివరాలను కూడా పొందుపరిచారు. ఈ సందర్భంగా గరుడ పురాణం విశిష్టత ఏంటి, దీన్ని ఎప్పుడు చదవాలి, ఇందులో ఉన్న నియమాలేంటి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. గరుడ పురాణం ఎందుకు చదవాలంటే, పురాణాల ప్రకారం గరుడ పురాణాన్ని కుటుంబ సభ్యుల మరణం తర్వాత మాత్రమే పారాయణం చేస్తారు. ఇలా చేయడం వల్ల చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరుతుందని, వారికి మోక్షం లభిస్తుందని, చనిపోయిన వారి ఆత్మ 13 రోజుల పాటు ఇంట్లో ఉంటుందని నమ్ముతారు. అందుకే గరుడ పురాణం చదవాలని పండితులు చెబుతారు. గరుడ పురాణంలో ఎన్ని మార్గాలంటే, గరుడ పురాణం ప్రకారం ఎవరైనా మరణించిన తర్వాత వారు కొత్త ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. తాము ఎప్పుడైతే చనిపోయి తమ ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి ప్రయాణం ప్రారంభిస్తుందో వారికి 3 రకాల మార్గాలు లభిస్తాయి. చనిపోయిన వారు ఏ మార్గంలో వెళ్ళాలనేది వారు చేసిన కర్మలు తప్ప ఎవరూ నిర్ణయించరు. మొదటిది దేవలోకం అంటే బ్రహ్మలోకం. రెండోది ధూమ్ మార్గం, ఇది పితృలోకానికి మూల మార్గం. ఇక మూడోది వినాశ మార్గం, ఇది నరకానికి, వినాశన మార్గానికి దారితీస్తుంది. గరుడ పురాణ నియమాలు. గరుడ పురాణం పఠించే ముందు అనేక విషయాలను పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే దీనికి సంబంధించి చాలా మందిలో అనేక అపోహలు ఉన్నాయి. ఈ గ్రంథాన్ని ఎప్పుడు పడితే అప్పుడు చదవకూడదు. అందుకే దీన్ని ఇంట్లో ఉంచుకోకూడదు. మరీ ముఖ్యంగా కుటుంబ సభ్యులు చనిపోయినప్పుడు మాత్రమే ఈ గ్రంథాన్ని చదవాలి. అది కూడా మనసులో ఎలాంటి వాటిని పెట్టుకోకుండా చదవాలి. అంతేకాదు, మీరు గరుడ పురాణం పఠించాలనుకుంటే శుభ్రమైన ప్రదేశాన్ని ఎంచుకోవాలి. గరుడ పురాణం ప్రాముఖ్యత. హిందూ మతంలో 18 మహాపురాణాలు ఉన్నాయి. ఇందులో మొత్తం 19,000 శ్లోకాలు ఉన్నాయి. వీటిలో దాదాపు 7,000 శ్లోకాలు మానవ జీవితానికి సంబంధించినవి. వీటిలో స్వర్గం, నరకం, రహస్యం, విధానం, మతం, ఇతర విషయాల గురించి ప్రస్తావించబడింది.
ఎవరైనా చనిపోయినప్పుడు ఈ గరుడ పురాణాన్ని పఠించడం ద్వారా వారి ఆత్మకు మోక్షం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, ఆ చుట్టుపక్కల పరిసరాలు ఎప్పుడూ స్వచ్ఛంగానే ఉంటాయి. భూలోకంలో ఉండే బావులను, చెరువులను లేదా ఇతర నీటి వనరులను ఎవరైతే పాడు చేస్తారో లేదా కాలుష్యం చేస్తారో వారు ఖచ్చితంగా నరకానికి వెళ్లాల్సి ఉంటుందని గరుడ పురాణంలో పేర్కొనబడింది. అలాగే తమ జీవితంలో ఒక్కసారైనా భగవంతుడిని తలుచుకుని వారు, అందులోనూ పరమేశ్వరుడిని, విష్ణువుని గురించి స్మరించుకోకుండా ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా నరకానికి వెళ్తారని పేర్కొనబడింది.